హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామని, మీరు కూడా బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే ముందుగా మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ సింబల్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. మహారాష్ట్ర యాత్ర వెళ్ళాం కదండి. ఆ యాత్రలో మనం భాగంగా పంచవటికి అయితే వచ్చాము ఈరోజు. చెప్పాను కదండి మొన్న త్రయంబకేశ్వర అదే ముక్తినాథ్ వెళ్ళాము అని చెప్పాం కదండి. ఆ రోజులోనే మేము 5 పుణ్యక్షేత్రాలు అయితే మేము దర్శనం చేసుకున్నాము. ఆ ఐదిట్లో ఒకటి పంచవటి అండి. పంచవటి అంటే సీతారామలక్ష్మణులు వనవాసం చేసిన చోటు అనేది వస్తుందండి. అది మీకు ఇప్పుడు చూపిస్తాను, మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమయ్యేటట్టుగా చెప్తాను మీకు నేను. మనం ఇంతవరకు అంటే నేను నా లెక్క ప్రకారం నేను అనుకున్నది ఏంటంటే స్వామివారు భద్రాచలంలో ఉన్నారు అని, అక్కడే సీత అపహరణం అది జరిగింది అనేసి అని నేను అనుకున్నానండి. మీరు అలా మీకు తెలిసే ఉండుంటుంది బహుశా, నాకైతే తెలీదు. కానీ నేను మహారాష్ట్ర వెళ్ళిన తర్వాత అయితే నాకైతే నేను తెలుసుకున్నానండి. పంచవటి అంటే అన్నమాట అండి. పంచవటి అంటే సీతాలక్ష్మణ స్వామి వారికి సంబంధించిన క్షేత్రం అంటండి. వనవాసానికి వెళ్ళినప్పుడు ఏమేమి జరిగిందనేది ఇప్పుడైతే మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మనం పంచవటిలో ఫస్ట్ ప్లేస్కి అయితే వెళ్ళాం కదా, ఇది ఫస్ట్ ప్లేస్కి అయితే వచ్చామండి. ఇక్కడ సీతారామ లక్ష్మణులు కొలువై పర్ణశాలలో ఉంటారు కదండి. ఉన్నప్పుడు రావణుడి యొక్క సోదరి శూర్పణఖ మోహించి వస్తుంది కదండి రాముల వారి దగ్గరికి. ఆ రాముల వారేమో లక్ష్మణ వారి దగ్గరికి పంపిస్తారు కదా. అప్పుడు లక్ష్మణ స్వామి వారు ఏం చేస్తారంటే, అదిగోండి చూడండి చూపిస్తున్నాను మీకు, ముక్కు చెవులు కోస్తారు కదా, అదే స్థలం ఇదేనంటండి. ఇది దీని స్థల పురాణం అండి. స్వామివారు లక్ష్మణుడు శూర్పణఖకి ముక్కు చెవులు కోసిన చోటు ఇదేనంటండి. ఎగ్జాక్ట్గా నిజంగా నాకు ఇక్కడికి వెళ్ళగానే నాకు నిజంగా చాలా అద్భుతం అనిపించిందండి. మనం టీవీల్లోని లేకపోతే ramayyanam విన్నప్పుడు కానీ చదివినప్పుడు కానీ మనం చూసామండి. కానీ నిజంగా ఇక్కడ నిజంగా ఇక్కడ మనం ప్రత్యక్షంగా ఇక్కడ చూస్తుంటే నాకు ఒళ్ళు జలధరించిపోయిందండి. ramayyanam జరగలేదు జరగలేదు అని చాలామంది ఎంతోమంది వాదనలు అవి చేస్తున్నారు కదండి. అది తప్పు అని ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైందండి. నిజంగా ramayyanam అనేది జరిగిందేనండి. నేనేమైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. మళ్ళీ దీని గురించి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ramayyanam నిజంగా జరిగిన ఈ పంచవటి స్థలాలు నేను చూసేటప్పటికీ నాకు నిజంగా మతిపోయిందండి. మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ ఫోన్ ఎలా ఉండడం వల్ల మీకు చూపించడంతో నాకు జన్మ ధన్యమైపోయిందండి. ఇక్కడైతే ఇదిగోండి స్వామివారు విష్ణుమూర్తి అవతారంలో మనకి దర్శనం అయితే ఇస్తారండి. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఆ అద్భుతాన్ని తిలకించిన తర్వాత అండి, ఇక తర్వాత నెక్స్ట్ మనం వెళ్ళిన చోటు ఏంటంటే ఆంజనేయ స్వామి వారు తపస్సు చేస్తే అమ్మవారు నగలు పడతాయి చూసారండి. స్వామివారి చేతిలో నగలు పడతాయి చూసారా? అది సారీ, అదే అంటండి ఇది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు స్వయంభూగా వెలిసారంటండి. ఇక్కడ లోపల ఫోన్ అయితే అలౌ చేయనివ్వలేదు. నేనైతే మీకు స్వామివారిని అయితే చూపించలేకపోయాను, లేదా వీడియో క్లిప్ అయితే మిస్ అయినట్టుంది. ఇదిగోండి వెనకాలైతే ఆ ramlakshmanulu అయితే కొలువై ఉన్నారండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ విగ్రహాలు అన్నీ కూడా పాలరాతితోటే చేశారండి. అదొక అద్భుతమనే చెప్పాలి. ఇంకొకటి పంచవటిలో లాస్ట్ది అండి. ఇదిగోండి సీతమ్మ వారి గృహ అంటారంటండి. ఇక్కడ ఆ సీతమ్మ వారు ఈ గుహలో తపస్సు చేశారన్నట్టుగా నాకైతే తెలిసిందండి. ఇక్కడ పంచవృక్షాలు ఉంటాయంటండి. దాన్నే పంచవటి అంటారంటండి. పంచవృక్షాల్లో సీతమ్మ వారి గుహలో ఉంటారంటండి. మేమైతే అక్కడికి వెళ్ళడానికి మిస్ అయ్యామండి. ఎందుకంటే లోపల గుహలోకి వెళ్ళాలంటండి. నాకైతే మరి వెళ్ళటానికి కొంచెం ఇబ్బందే కదండి. మరి నాకు కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది కదా, దాని గురించి నేనైతే గుహ లోపలికి వెళ్ళలేదు. ఎలాగైనా వెళ్ళిపోదును, కాకపోతే క్లౌడ్ ఎక్కువగా ఉందండి, చాలా జనం ఎక్కువ ఉన్నారు. మేము అంత టైం అయిపోతుంది, చీకటి పడిపోతుంది. ఇంకా మళ్ళీ త్రయంబకేశ్వరం వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఇంకా అదైతే దర్శనం చేసుకోలేదు, బయట నుంచే దండం పెట్టుకున్నాము. మళ్ళీ స్వామివారు ఎప్పుడైనా మాకు అనుగ్రహం ఇస్తే తప్పకుండా ఈసారి వెళ్తాము, మీకు కూడా చూపిస్తానండి. ఇక తర్వాత వచ్చేసరికి ఇక్కడ గోదావరి సంగమం అంటండి. గోదావరిని గంగా ఇంకొక అమ్మవారు ఎవరోనండి, మర్చిపోయాను సారీ. ఇక్కడ రెండు నదుల సంగమం జరుగుతుందంటండి. రెండు నదులు ఉంటాయండి. ఇది కూడా చాలా మహా అద్భుతంగా అనిపించింది. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందంటే త్రయంబకేశ్వరం గోదావరి పుట్టిన చోటు ఉంది కదండి, అక్కడి నుంచి ఇక్కడికి ప్రవహిస్తుంది అంటండి. చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడే చిన్న శివలింగం అయితే ఉన్నాయి, శివలింగం ఉన్నాయి, నందీశ్వరులు ఉన్నారు, అలాగే పాండురంగ స్వామి ఉన్నారు. మాకు అభిషేకం చేయటానికి సంధ్యా సమయం అయిపోయిన తర్వాత అభిషేకం చేయడానికి మాకైతే నిజంగా చాలా అద్భుతం అనిపించింది. మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి అభిషేకం అయితే చేసామండి. మా చేతులతో స్వయంగా గోదావరి నీళ్ళతో అభిషేకం అయితే చేసాం. నిజంగా ఈ పంచవటిని దర్శించుకోవటం అనేది నిజంగా నా లైఫ్లో చాలా అదృష్టమనే భావిస్తాను నేను. ఎందుకంటే sitha devi, రాముడు సీత వనవాసం చేసిన ఈ పంచవటి అన్నిటినీ దర్శనం చేసుకోవడం అయితే నాకు చాలా ఆనందం అనిపించింది. మరి మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో ఈ చిన్న చిన్న వీడియోస్ అయితే తీయగలిగాను. నాకు కుదరలేదండి, బాగా స్ట్రెస్ ఎక్కువ వేయడం వల్ల. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. Bye bye.